హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా మమ్మీ ఇంట్లోనే గారి చేస్తుంది. చూడండి ఎంత బాగుందో. అది కూడా ఈజీగా, అది కూడా ప్లాస్టిక్ పేపర్స్ కాదు, నార్మల్గా గరిటెతో చేస్తుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి. మమ్మీ దీంట్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసావు?
దీంట్లోన హోటల్ లాగా టేస్ట్ రావాలంటే మీకు ఈ గారెల్లో మనం కొంచెం బియ్యం, మినప్పప్పు, మెంతులు వేసి గ్రైండ్ చేసిన తర్వాత దాంట్లో మనం కొత్తిమీర, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కొంచెం తినే సోడా ఏంటి వేసుకొని మనకు వెజిటబుల్స్ అబ్బా ఆనియన్స్ అన్నీ వేసిన తర్వాత మనం పిండి కలుపుకోవాలి. అయితే ఇప్పుడు మీకు నేను వేరే టెక్నిక్ చూపిస్తున్నా ఈజీగా గారెలు రావడానికి. ఎలా అనుకుంటున్నారా?
మా మమ్మీ అన్నీ.
చూసారండి, ఇది ఉంది కదండి గరిట, దాంట్లో వేసేయండి. మీకు ఈజీగా హోటల్ టైప్ లాగా వస్తాయి, రౌండ్గా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూస్తున్నారా? చూడండి, మంచిగా షేప్ వచ్చింది చూసారా? మీకు షేప్ రావట్లేదు అనుకుంటే ఈ టెక్నిక్ యూజ్ చేయండి. చూసారా, ఈ గుంత గరిట ఉంది కదండి, దీనికి బ్యాక్ సైడ్ కొంచెం వాటర్ కానీ ఆయిల్ కానీ రాసి వేసేయడమే, అంతే. మీకు రౌండ్గా వస్తాయి, షేప్ కరెక్ట్గా ఉండిద్ది గారి. చూసారా ఎంత బాగున్నాయో గారెలు. చూడండి, కొత్తగా ట్రై చేసే వాళ్ళు కూడా ఈజీగా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లో కాంబినేషన్ ఏంటనుకుంటున్నారు? చట్నీ చేశానండి. చూసారా పల్లీల చట్నీ. ఇప్పుడు ఇది అయిపోవచ్చేసింది. చూడండి ఎంత ఈజీగాను టేస్టీగాను గారెలు ఇంట్లోనే చేసుకోవచ్చండి. పిల్లలకి పెట్టి మీరు కూడా తినొచ్చు. చూసారా ఎంత వేడి వేడిగా ఉన్నాయో. మీకు నచ్చిందా గారెలు? టేస్టీగా ఈజీగా హోటల్ టైప్లో చేసుకోవడానికి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.